Anantapuram జిల్లాలో TDP మహిళా నేత కమలమ్మ YCP మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి సతీమణి రమాదేవిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పెరిగిన కరెంట్ ఛార్జీలంటూ రమాదేవి తాడిపత్రిలో ఆందోళన చేపడితే అడ్డుకుంటామని కమలమ్మ హెచ్చరించారు. గత ప్రభుత్వంలో TDP మహిళలపై, తాడిపత్రి మహిళా కౌన్సిలర్లపై కేసు నమోదు చేసినప్పుడు ఓ మహిళగా ఎందుకు నోరు మెదపలేదని కమలమ్మ ప్రశ్నించారు.
రాష్ట్రంలో మొత్తం 27వ తారీఖు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు బిల్లుల గురించి ఏదో ధర్నా చేయాలా, అందరు రండి, వైఎస్ఆర్సీపీ పార్టీని మర్చిపోతున్నారు అందరూ, కనీసం ఇట్లయినా ప్రజలకు అందుబాటులో ఉందాము అనేసి ఒక దిక్కుమాలిన ధర్నా ఏదో పెట్టినట్టున్నాడు. దానికి మా తాడపత్రిలో రమాదేవి అని చెప్పేసేసి మన మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి భార్య రేపు బయటకు వస్తోందంట. ఎప్పుడూ లేని విధంగా ఏందమ్మా ఇది? నువ్వు కమిషన్ల రమాదేవి కదా నీ పేరు, నీ పేరు రమాదేవి, పెద్దారెడ్డి భార్య, వైఫ్ ఆఫ్ కాదు, కమిషన్ల రమాదేవి. సిగ్గు లేకుండా ఎట్లొస్తున్నావు బయటికి? నాకు తెలియక అడుగుతా నువ్వు. కొంచెమైనా సెన్స్ ఉందా? నీ మొగుడికి ఎలాగో సెన్స్ లేదు, ఏదో ఫ్యాన్ గాలికి వచ్చేసినాడు, వెళ్ళిపోయినాడు. నువ్వేదో రేపు వచ్చి నేను కరెంటు బిల్లుల దాని గురించి ధర్నాలో నేను పాల్గొంటాను, నేనేదో చేస్తాను, నేనేదో పొడుస్తాను అని అన్నావంట, నిజమేనాది? సరే, అదే నిజమైతే నువ్వెలా వస్తావో నేను చూస్తా. రేపు మా తెలుగుదేశం మహిళా కార్యకర్తలు, మా కౌన్సిలర్లు, మేము అందరం కలిసి నిన్ను అడ్డుకోకపోతే చూడు, ఏ మర్చిపోతున్నారనా, పెద్దారెడ్డిని మర్చిపోయినారు, నేను కూడా పోతాను, పోతే ఎవరో ఒకరు మాట్లాడతారు, నేను వార్తల్లో నిలవచ్చు అనుకుంటున్నావేమో. సిగ్గు శరం ఏమన్నా ఉంటే రావాలా.